సాలూరు అనగానే గుర్తుకు వచ్చేది అమ్మవారి దేవాలయాలు. వీటిలో ముఖ్యంగా సంతోషిమాత ఆలయం. ఈ ఆలయ ప్రాముఖ్యత కోసం చెప్పుకుంటే శ్రీ పంచముఖేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళే మార్గంలో మొట్టమొదటిసారిగా దర్శనమిచ్చేది సంతోషిమాత ఆలయం. సుమారు 45 ఏళ్ల క్రితం కీర్తిశేషులు బ్రహ్మశ్రీ తణుకు సూర్యనారాయణ గారి చేతుల మీదుగా ఆలయం నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి నేటి వరకు వాళ్ళ కుమారులు ఈ ఆలయం యొక్క బాగోగులు చూసుకుంటున్నారు. కఠినమైన నియమావళి ఉండడం వల్ల ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి, తీర్థప్రసాదాలు స్వీకరించడానికి భక్తులు సంశయిస్తూ ఉంటారు. కొన్నేళ్లుగా ఆలయ ప్రధాన అర్చకులు ఆలయ విశిష్టత కోసం, అమ్మవారి కరుణ కోసం భక్తులకు వివరించి అమ్మవారి దివ్యమంగళ రూప దర్శనం గురించి అమ్మవారిని వీక్షించే విధంగా ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజలు, వ్రతాలు చేయించడం జరుగుతుంది. ఈ సంతోషిమాత చల్లని దీవెనల కోసం, ఆశీస్సుల కోసం భక్తులు వేలాదిగా తరలివస్తూ ఉంటారు. అదేవిధంగా కలియుగ కల్పవల్లి అయిన ఈ సంతోషిమాత విశిష్టత కోసం ఆలయ అర్చకుల మాటల్లోనే విందాం.
అని ఆజ్ఞాపించి నారద మహర్షి అచ్చటి నుండి వెళ్ళిపోతాడు. గణపతి ధ్యానంలోకి వెళ్తాడు. ఆ లక్ష్మిని పిలుస్తాడు. ఆ తల్లి అంటే లక్ష్మిలో సకల సంపదలు ఆ పద్మంలోకి ఆవాహనం జరుగుతాయి. సరస్వతిలో సకల విద్యలు కూడా ఆవాహనం జరుగుతాయి. శక్తిలో సకల శక్తులు కూడా ఆవాహనం జరుగుతాయి. ఆ తన ధ్యానం పూర్తయిన సందర్భంగా గణపతి సంతోషభరితుడై నేత్రాలను తెరుస్తాడు. అలాంటి సంతోషకరమైన నేత్రకాంతి నుండి ఆ 8 రెక్కలు గల పద్మం, అష్టదళ పద్మం విచ్చుకుంటుంది. ఆ అష్టదళ పద్మంలోండి చతుర్బాహువులతో అంటే 4 భుజాలతోని ఒక చేతిలో ఖడ్గం, త్రిశూలం, అభయహస్తం, కుంకుమ భరణితోని ఒక 8 సంవత్సరాల పాప ఉద్భవిస్తుంది. ఆ పాప పేరు ఏటి పెట్టాలని తుంబురు నారదులు, ముక్కోటి దేవతలు ఆ ప్రాంతాన్ని చేరుకుంటారు. అయితే ఆమె పుట్టుకతోనే కరువు కాటకాలు అన్నీ కూడా పోతాయి కలి ప్రభావంతో. పోతే జగత్ సంతోషానికి కారకురాలు ఈమె, ఈమెకు సంతోష్ మాత అని నామకరణం చేయాలి అనేసి ముక్కోటి దేవతలందరూ కూడా ఆవిడికి సంతోష్ మాత అని పేరు పెడతారు. లక్ష్మి, సరస్వతి, పార్వతి ముగ్గురులోని శక్తులు కూడా ఈమెలో ఉన్నాయి కనుక ఆ లక్ష్మి, సరస్వతి, పార్వతి అమ్మవార్లు కూడా కలియుగాంతం వరకు కూడా మా ముగ్గురు అంశగా నువ్వు పూజలు అందుకో భూమి మీద. మాలో ఏ ఒక్కరిని పూజ చేసినా ఆ ఒక్క ఫలితమే కలుగుతుంది. లక్ష్మిని పూజిస్తే లక్ష్మి వస్తుంది, సరస్వతిని పూజిస్తే విద్య వస్తుంది, శక్తిని పూజిస్తే శక్తి మాత్రమే వస్తుంది. కానీ మా ముగ్గురు ఐక్య స్వరూపిణి అయిన నిన్ను పూజిస్తే మా ముగ్గురిని ఒకే ప్రాంతంలో పెట్టిన పూజా ఫలితం దక్కుతుంది అనేసి కలియుగాంతం వరకు లక్ష్మీ, సరస్వతి, పార్వతి ముగ్గురు ఐక్య స్వరూపిణిగా ఈ సంతోష్ మాత పూజలు అందుకోండి అనేసి దీవించారు. అయితే ముక్కోటి దేవతల స్త్రీల కంటే ఈవిడ చాలా మిక్కిలి రూపవతి అయి ఉంది కనుక ముగ్గురు అమ్మల ఐక్య స్వరూపిణి కనుక ఈవిడికి రూపాదేవి అని కూడా నామకరణం చేశారు. ఆనాటి నుండి ఈవిడ సంతోష రూపాదేవిగా సార్థక నామధేయంతో భక్తులు యందు పూజలు అందుకుంటూ ఉన్నారు.
ఇక్కడే కాదు, మన దేశమంతటా ఉన్న సంతోషిమాత టెంపుల్లోనే కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఈ నియమ నిబంధనల నుంచి చాలా మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి కొద్దిగా వెనకాడుతుంటారు. దీనికి గల కారణం ఒకసారి వివరిస్తారు.
శ్రీ సంతోష్ మాత అమ్మవారిని చాలా మంది భక్తులు అపోహలు పెట్టుకుంటున్నారు. అంటే పుల్లటి పదార్థాలు మేము తిన్నాం కదా, అమ్మవారి ఆలయంలోకి రావచ్చా, నిత్యం ఆ తల్లిని దర్శించుకోవచ్చా, ఆ తల్లికి అర్చన జరిపించుకోవచ్చా అని చాలా సందేహాలు పడుతున్నారు. అయితే ఈ తల్లి సంతోష్ మాత వ్రతం చేసేవారు ఎవరైతే మొక్కుకుంటారో వారు మాత్రమే శుక్రవారం నాడు మాత్రమే పుల్లటి పదార్థాలు తినకూడదు. మిగిలిన అన్ని రోజుల్లో కూడా అమ్మవారి ఆలయంలోకి రావచ్చును, ఆ తల్లి దర్శనం చేసుకోవచ్చును, అలాగే ప్రదక్షిణలు చేయొచ్చు, ఆ అమ్మవారి సేవ తదితర కార్యక్రమాల్లో పాల్గొనవచ్చును. ఎవరైతే వ్రతం చేస్తారో వారు మాత్రమే శుక్రవారం రోజు మాత్రమే పుల్లటి పదార్థాలను తినకుండా ఉండి 3 శుక్రవారాలని, 5 శుక్రవారాలు, 9 శుక్రవారాలు, 11 శుక్రవారాలు, 21, 41 శుక్రవారాలని అమ్మవారి వ్రతాన్ని చేయాలి. ఇలాంటి అపోహలు ఏమి పెట్టుకోకూడదని భక్తులందరికీ విన్నవించుకుంటున్నాను.
ఈ 45 ఏళ్ల కోవుల చరిత్రలోని ఈ కోవుల నిదర్శనం, అమ్మవారి నిదర్శనాన్ని గురించి జరిగిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. ఆ తల్లి సంతోష్ మాత భక్తుల పాలిటి కొంగు బంగారంగా ఎన్నో పూజలు అందుకుంటూ భక్తుల తాలూకా నిదర్శనాన్ని ఆవిడ నిత్యం కూడా చూపిస్తూనే ఉన్నారు. ఎంతో మంది భక్తులు సంతానం లేని వారికి సంతానం కలిగింది, వివాహం లేని వారికి వివాహం కలిగింది, అదేవిధంగా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కలిగింది. ఆరోగ్యం కోసం మొక్కుకున్న ఎంతో మంది భక్తులకు ఆరోగ్యాన్ని కూడా ఆవిడ కలగజేశారు. ఆ తల్లిని ఒకానొక శ్రావణ శుక్రవారం నాడు సంతాన లక్ష్మిగా అలంకరణ చేసినప్పుడు దర్శించుకున్న భక్తులు ఆ తల్లి ఒళ్ళో ఉండే పాప లాంటి పాపనే నాకు ఇవ్వమని కోరగా ఆ తల్లి సంతోషిమాత తదాస్తు అని దీవించింది. తదాస్తు అని దీవించడమే తడవుగా ఆ తల్లికి సంవత్సరంలోనే అదే విధమైన పాపని ఆ తల్లి అనుగ్రహించింది. ఆ తల్లిదండ్రులు కూడా ఆ అమ్మవారి పూజలు చేసుకుంటూ అదే పాపతో ఆ అమ్మవారి గుడికి వాళ్ళు వస్తూ ఆ తల్లి నిదర్శనాన్ని నలుగురికి చెప్తున్నారు. అదే విధంగా సంతానాన్ని ఆ తల్లి ప్రసాదిస్తుంది అని ఆనందంతోనే ఆ తల్లి పూజలను జీవితాంతం కూడా కొనసాగిస్తున్నారు.